సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రాంతంలో నిమ్జ్ కోసం ఆ ప్రాంతంలో ఉండేటటువంటి 17 గ్రామాల్లో 12,000 ఎకరాలకు పైగా భూమిని సేకరిస్తున్నది. ఇప్పటికే 6,000 ఎకరాలకు పైగా భూమిని సేకరించడం జరిగింది. భూమిని సేకరించినటువంటి రైతులకు 2013 చట్టం ప్రకారం అక్కడ మార్కెట్ ధర ఎంత ఉంటే దానికి 3 రెట్లు ఇవ్వాలనేటటువంటిది చట్టం చెప్తుంది. కానీ అక్కడ ఉండేటటువంటి రైతులకు కేవలం 3 లక్షలు 4 లక్షల రూపాయల చొప్పున ఎకరాకు తీసుకున్నారు. ఆ తర్వాత కొంత పోరాడితే 8 లక్షల వరకే పరిమితం చేశారు. కానీ అక్కడ ఎకరం 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంది. 50 లక్షలు ఉంటే కోటిన్నర ఇవ్వాలి 2013 చట్టం ప్రకారం. కానీ వాళ్ళకి 8 లక్షలు కూడా ఇవ్వడం లేదు. అట్లాగే భూమి కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా 120 గజాల చొప్పున ఒక్కొక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలనేటటువంటిది ఉంది. అది ఇప్పటివరకు ఇవ్వలేదు. అట్లాగే మార్కెట్ ధరకు అనుగుణంగా రేటు కొత్తగా ఇవ్వాలని చెప్పి సంవత్సరాల తరబడి పోరాడుతున్నా ప్రభుత్వం స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. అట్లాగే అక్కడ ఉండేటటువంటి కూలీలకు, ఇతర వృత్తిదారులకు ఈ భూములు కోల్పోతుండడం వల్ల వాళ్ళకు పునరావాసం కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపరిహారం ఇవ్వాలా చట్టం ప్రకారం, అది ఇవ్వడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా జరుగుతున్నటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని 20 లక్షల రూపాయలు ఎకరాకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎకర భూమి 20 లక్షలు పోతుంది అని చెప్పాడు. మరి ఇక్కడ నిమ్జ్ రైతులకు కూడా 20 లక్షలైనా కనీసం ఇవ్వాలి కదా. కేసీఆర్ కూడా అన్నాడు, తెలంగాణ వచ్చిన తర్వాత భూముల రేట్లు పెరిగిపోయినాయి, 20 లక్షల పైన ఉంటాయని చెప్పి ఆయన కూడా అన్నాడు. కానీ గిరిజనులు, పేదలు, రైతులు, చిన్న రైతులు, ఈ కూలీలకు, ఈ పేదలకు సంబంధించిన భూములు ఆక్రమించుకోవడానికి మాత్రం 8 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అంటున్నారు. ఒకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా లేకపోతే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ అయినా తమ ఎకర భూమిని ఇదే 8 లక్షల చొప్పున ఇస్తారా? ఆ రకంగా ఇవ్వడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా? పేదవాళ్ళు కాబట్టి, కూలోళ్ళు కాబట్టి, నోరు లేనోళ్ళు కాబట్టి, చిన్న రైతులు కాబట్టి గట్టిగా అడగలేరు, పోరాడలేరని, వాళ్ళకి అధికార అండదండలు లేవని ఈ రకంగా భూములంతా కూడా బలవంతంగా లాక్కొని పరిశ్రమలకు అంత అప్పగించి వాళ్ళ బతుకులు నాశనం చేసేటటువంటి చర్యలకు ప్రభుత్వం పూనుకుంటుంది. అందుకే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక సార్లు ధర్నాలు జరిగింది, ఆందోళన కార్యక్రమాలు జరుగుతుంది. ఇప్పుడు కూడా సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ధరకు అనుగుణంగా ఇక్కడ భూమికి ధర చెల్లించాలా, అట్లాగే ప్రతి రైతుకు, భూమి కోల్పోయిన ప్రతి రైతుకు ఎకరాకు 120 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలనేటటువంటిది లగచర్లలో కానీ అట్లాగే ముచ్చర్లలో కానీ ఆ ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు, అక్కడ చెప్పారు. అదే ప్రకారం ఇక్కడ కూడా నిమ్జ్ రైతులు కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కూలీలకు కూడా నష్టపరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలా. పేదల పక్షాన సిపిఎం పార్టీ అండగా నిలబడి పోరాడుతుంది. ఈ రైతాంగానికి కావలసినటువంటి సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉండేటటువంటి పరిశ్రమల పేరుతో, నిమ్జ్ పేరుతో భూములంతా కూడా లాక్కొని రియల్ ఎస్టేట్ చేసి అక్రమంగా కోట్ల రూపాయలు దండుకునేటటువంటి కార్యక్రమానికి ప్రభుత్వ అండదండలతోన ఈ దళారులంతా కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ రకంగా పేదవాళ్లకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. అందుకనే ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం వెంటనే ఈ డిమాండ్స్ అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నారు.